అరెరే ఫ్రీ బర్డ్ ఎంత పని చేసింది, తర్వాత వింటాను కూర్చో అన్నారు నాగ్. తనుజతో కూడా తర్వాత మాట్లాడదాం అని అన్నారు. ఆ తర్వాత మర్యాద మనీష్ని లేపి నీకు మర్యాద ఏమైనా తగ్గిందా అని అడిగారు. నేను ఓనర్ని కదా, బాగానే ఇస్తున్నారు అని అన్నాడు మనీష్. సరే నా ముందు బాక్సులు ఉన్నాయి, కాసేపట్లో బద్దలవుతాయి అని హెచ్చరించారు నాగ్. ఆ తర్వాత బ్యాటింగ్ స్టార్ట్ చేశారు. ఫ్రీ బర్డ్తో మొదలు పెడదాం అంటూ ఆ కార్డ్ తీసి సంజన ఫ్లోరా షైనీల మధ్య జరిగిన ఫ్రీ బర్డ్ ఇష్యూపై చర్చ మొదలుపెట్టారు. రాము రాథోడ్ మీకు పెళ్ళయిందా అని నాతో మాట్లాడుతుంటే నేను రిలేషన్లో ఉన్నా అని చెప్పా. ఇంతలో సంజన వచ్చి ఆమె ఫ్రీ బర్డ్ అని చెప్పింది అని కంప్లైంట్ చేసింది ఫ్లోరా. బాక్స్ బద్దలైపోయిందిగా, కమిటెడ్ రిలేషన్షిప్ అంటే నీకు ఫ్రీ బర్డ్ అని చెప్పడం ఇష్టం లేదా, కమిటెడ్ రిలేషన్షిప్ అని చెప్తే బాగుండేదా అని అడిగారు నాగ్. అవును సార్ అలాగే చెప్పాలి అన్నది ఫ్లోరా. ఇంతలో సంజన కల్పించుకొని ఫ్రీ బర్డ్ అంటే తప్పు కాదు సార్, ఏ డిక్షనరీలో చూసినా అదే తప్పు పదం కాదు అని సమర్థించుకుంది. దాంతో వీడియో వేసి చూపించారు నాగ్. నేను క్లియర్గానే చెప్పాను కదా సార్, ఆమెకి అది తప్పుగా అర్థమైంది. అయితే సంజనను పర్సనల్గా టార్గెట్ చేసిందని హౌస్లో ఉన్న వాళ్ళంతా సంజనను తప్పు పట్టారు. ఇక ఫ్లోరాకి కాఫీ ఇవ్వొద్దని సంజన చెప్పిందని హౌస్ వాళ్ళు చెప్పడంతో సంజనకి క్లాస్ పీకారు. ఆమె బాక్స్ కూడా బదులు కొట్టేశారు నాగ్. ఓనర్స్గా ఉండమంటే శాడిస్టులుగా ఉండమని కాదు. ఆ తర్వాత సంజన గురించి ఫ్లోరా బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేయడంతో దాన్ని గుర్తు చేస్తూ నాగ్ ముందు ఏడ్చేసింది సంజన. దాంతో నాగ్ క్షమాపణ చెప్పమన్నారు. అందరి ముందు సంజనకి క్షమాపణ చెప్పింది ఫ్లోరా. ఇక తనుజని ధైర్యంగా ఉండమని చెప్పారు నాగ్. ఏడొద్దు తనుజ, నిన్ను ఎమోషనల్గా హర్ట్ చేయడానికి ట్రై చేస్తారు, నువ్వు ఏడొద్దు, ధైర్యంగా ఎదుర్కో, మాట్లాడే వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు అని ఇండైరెక్ట్గా మాస్క్ మెన్కి చురకలు వేశారు. తనుజ వంట చేస్తుంటే మధ్యలో వేలిపెట్టి దాన్ని నాశనం చేసి నిందను తనుజ మీదకి నెట్టేసిన ప్రియా శ్రీజలకు క్లాస్ పీకారు నాగ్.